Donald Trump మళ్ళొకసారి మాట మార్చాడు. ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, అందరూ విదేశీయులందరూ కూడా నిష్ణాతులైన వాళ్ళు, ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళు, స్కిల్డ్ పీపుల్ మా దేశానికి రావాలి. సో దీనివల్ల మా దేశం అభివృద్ధి చెందుతుంది కాబట్టి మేము వాళ్ళందరినీ welcome చేస్తూ ఉన్నాం, అందరూ కూడా మా దేశానికి రాండి, డెవలప్ చేయండి అని చెప్తా ఉన్నాడు. సో దీంతో ప్రపంచం మొత్తం షాక్ అయిపోయింది. అరే, డొనాల్డ్ ట్రంప్ నిన్నటి వరకేమో రావద్దన్నాడు, మరి వాళ్ళనేమో అమెరికాకి రాండి అని welcome చేస్తూ ఉన్నాడు, ఏంది ఇంత సడన్ మార్పు ఎందుకు వచ్చింది ఈయనలో అని చెప్పేసి ఆశ్చర్యంగా ప్రపంచం చూస్తూ ఉంది. సో మరి ఇక్కడ ఏం జరిగిందో బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే దానికి కారణం సౌత్ సౌత్ కొరియా అని తెలిసింది. సో మొన్నటి మొన్న ఏం చేశాడంటే ఆయన ఈ ఏదైతే దిక్కుమాలిన ఇమ్మిగ్రేషన్ రూల్స్ అన్ని పెట్టుకొని దక్షిణ కొరియా అంటే సౌత్ కొరియాకు సంబంధించినటువంటి కొంతమంది టెక్నికల్ పీపుల్ని నాలుగు వందల డెబ్బై మందిని నిర్బంధించడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేయటం, గొలుసులతో కట్టేయడం జరిగింది. సో దానికి ఇమీడియట్గా ప్రపంచవ్యాప్తంగా తాత్కాలిక నిరసనలు ఎన్నొచ్చినా, ఎంతమంది మాట్లాడినా కూడా దక్షిణ కొరియా ఏం చెప్పిందంటే, ఇమీడియట్గా మీరు చేసిన దానికి మా దగ్గర ఉన్న కంపెనీలు మేము మా దేశానికి తీసుకెళ్ళిపోతాం, మా టెక్నీషియన్స్ మేము తీసుకెళ్ళిపోతాం, మీ దగ్గర మేము ఇన్వెస్ట్ చెయ్యము అని చెప్పేసి దక్షిణ కొరియా వార్నింగ్ ఇచ్చింది ట్రంప్కి. సో ఆ దెబ్బకి ట్రంప్కి దిమ్మ తిరిగిపోయింది. సో మొత్తం అమెరికాలో పెట్టుబడులు పెడుతున్నటువంటి దక్షిణ కొరియా కంపెనీలు, ఉదా ఉదాహరణకు చూసుకుంటే హ్యుందాయ్ కంపెనీ, అలాగే వచ్చేసి శాంసంగ్ కంపెనీ, అలాగే ఎల్జీ కంపెనీ, ఇలాంటి కంపెనీలు కొన్ని లక్షల కోట్ల రూపాయలు అమెరికాలో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాయి. సో మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయల కంపెనీలు మేము వెనక్కి తీసేసుకుని మా దగ్గరికి తీసుకెళ్ళిపోతాం, మీ దగ్గర మా టెక్నీషియన్స్ ఉంచము అని ఒక సౌత్ కొరియా వార్నింగ్ ఇస్తే ఆ కంపెనీల మార్కెట్ ఎంత భయంకరంగా, ఎంత పెద్దగా, ఎంత విశాలంగా ఉందో అందరికీ తెలుసు. మార్కెట్ని గ్రాబ్ చేసే పొజిషన్ చాలా హెవీగా ఉంది వాళ్ళకి. అలాంటి ఒక కంపెనీకి సంబంధించి వీళ్ళు ఇలాంటి పనులు చేయటం వల్ల సౌత్ ఆఫ్రికా డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చింది, మేము మా కంపెనీలన్నిటి మా దేశాన్ని తీసుకుంటాం, మీ దగ్గర నుంచి తీసేస్తాం, టెక్నీషియన్ రానియమని చెప్పింది. సో ఓవరాల్గా చూస్తే ప్రపంచం ఎవరు భయపెట్టినా భయపెట్టకపోయినా సౌత్ కొరియా మాత్రం డొనాల్డ్ ట్రంప్ని భయపెట్టి తాత్కాలికంగా మనసు మారినట్టుగానే చేస్తుంది. కాకపోతే డొనాల్డ్ ట్రంప్ ఏంటంటే ఒక విషపురుగు, డెఫినెట్గా అతనేం మారడు. అతను చేసే ఈ దాడులు, దౌర్జన్యం అందరూ విదేశీయుల మీద జరుగుతుంది, అది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతూ ఉంది. ఈ విషపురుగు లక్షణం ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆస్ట్రేలియా జరుగు స్టార్ట్ అయిపోయింది, బ్రిటన్లో స్టార్ట్ అయిపోయింది, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఈ ద్రోహ చింతన స్టార్ట్ అయిపోయింది. సో మరి మొత్తం మీద సౌత్ కొరియా విజయం సాధించింది అనుకోవాలి. బట్ సౌత్ కొరియా ఒక్కటే సాధిస్తే సరిపోతుందా? ప్రపంచవ్యాప్తంగా ఈయనకి ఎలాంటి రిపల్షన్ చూపించాలనేది ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much.